Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. జగన్మోహన్ రెడ్డి గారు 2020 జనవరి 10 తర్వాత మళ్ళీ మొట్టమొదటిసారిగా ఈరోజు 11:30 నాంపల్లి కోర్టుకు రావడం జరిగింది, బేగంపేట ఎయిర్పోర్ట్లో దిగి. అయితే దీనికంటే ముందు నుంచే కూడా జగన్మోహన్ రెడ్డి గారి అభిమానులు చాలా భారీ ఎత్తున గుమిగూడిపోయారు. ఆల్రెడీ దీనికి సంబంధించి జన సమీకరణ జరుగుతోంది. ఇదిగో ఇంతమంది వచ్చేస్తారు, తొక్కేసాట్లు జరుగుతాయి కాబట్టి వ్యక్తిగతంగా నాకు హాజరు నుంచి మినహాయింపు ఇవ్వండి అనేటువంటి పిటిషన్ పెట్టుకోవడానికి మాత్రమే జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు కోర్టుకు రాబోతున్నారు అనేటువంటి ఊహాగానాలు నడుస్తున్నటువంటి సమయంలో ఉదయం నుంచి కూడా భారీగా చేరుకుంటున్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారి అభిమానులందరూ కూడా దీనికి సంబంధించి రప్ప రప్ప పోస్టర్లు వేసుకొని మరి దాదాపుగా బేగంపేట ఎయిర్పోర్టు లాంజ్ ఏదైతే బయటకు వచ్చేటువంటి ద్వారాలు ఉంటాయో అక్కడ, at the same time Nampally CBI కోర్టుకు వెళ్ళేటువంటి దారులు మొత్తం అంతా కూడా చాలా భారీ ఎత్తున జన సమీకరణగా వచ్చేశారు. జన సమీకరణగా వచ్చి వాళ్ళ ఇష్టం వచ్చినట్టుగా పోలీసులకి తలకాయ నొప్పులు సృష్టిస్తున్నారు అన్నటువంటి వార్తలు కూడా కనిపిస్తున్నాయి. అయితే దీంట్లో ప్రధానంగా జన సమీకరణ చేయడానికి ముందు నుంచి ప్లాన్లు ఉన్నారంటే అలాంటి పనులు మేమెందుకు చేస్తాము, ఆయన వ్యక్తిగతంగా వెళ్తున్నారు, వెళ్ళి అటు నుంచి అంటే బెంగళూరు వెళ్ళిపోతారు కాబట్టి ఇదేం పార్టీ కార్యక్రమం ఇంకోటి కాదు అంటూ చెప్పుకున్నటువంటి కొంతమంది నేతలు ఈరోజు అబద్ధాలు బయటపడేసరికి ఏం చేయాలో తెలియక మాట్లాడకుండా ఉంటున్నారు. అలాగే పోలీసుల మీద దురుసుగా ప్రవర్తిస్తున్నారు. అక్కడ ఉండేటువంటి ఎయిర్పోర్ట్ భద్రతా సిబ్బంది వాళ్ళ మీద కూడా వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు, జగన్మోహన్ రెడ్డి గారి అభిమానులు కూడా చాలా దురుసుగా ప్రవర్తించడంతో భారీ ఎత్తున బలగాలు వచ్చి వాళ్ళని కంట్రోల్ చేసేటువంటి ప్రయత్నంలో ఉన్నాయి. అలాగే నాంపల్లి సిబిఐ కోర్టుకి సంబంధించి వచ్చేటువంటి రెండు దారులు, అలాగే ఎంట్రీ అండ్ ఎగ్జిట్ గేట్స్ మొత్తం అన్ని చోట్ల కూడా పోలీసులు భారీ బందోబస్తుని ఏర్పాటు చేశారు. మిగతా పనుల్ని, ఇంపార్టెంట్ పనుల్ని వదిలేసి ఈయన మాత్రం దేశంలో ఒక VVVVVIP అన్నట్టుగా ఈయన కేసులు ఇంకా తేలవేమో, ఈయన కేసుల్లో అయితే దేశం ఏమైపోతుందో అన్నట్టుగా ఈయనకి భద్రత ఇవ్వడానికి తెలంగాణ పోలీసులు సైతం, ఆంధ్రప్రదేశ్లో అంటే అలాగ తప్పదు, కానీ తెలంగాణలో సైతం ఆయనకి ఈ రకమైనటువంటి భద్రత కల్పిస్తూ ఆఖరికి వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు అభిమానుల చేతుల్లో దెబ్బలు కూడా తిన్నారు. స్వల్ప తోపులాటలు కూడా జరగడం గమనార్హం. అయితే ఇక్కడ ఎమ్మెల్యే మీద కేసు ఎందుకు అంటారా? ఎర్రగొండపాలెం ఎమ్మెల్యే తాటిపర్తి చంద్రశేఖర్ ఆంధ్రప్రదేశ్లో లెజిస్లేటివ్ అసెంబ్లీ సమావేశాలు జరుగుతున్నప్పుడు సమావేశాలకి రావడం తెలియనటువంటి మొట్టమొదటిసారి ఎన్నికైనటువంటి ఎమ్మెల్యే, అటెండ్ అవ్వడానికి లేను ఖాళీ. కానీ జగన్మోహన్ రెడ్డి గారు కోర్టుకు వెళ్తున్నారు అంటే ఎర్రగొండపాలెం నుంచి జనాల్ని సమీకరించి హైదరాబాద్లో హల్చల్ చేయడానికి మాత్రం ఆయనకి అత్యధికమైనటువంటి సమయం ఉంది. దానికే దాదాపు 2 లక్షల రూపాయల వరకు కూడా ఆయన 2 నుంచి అంటే బేసిక్ ఇవన్నీ కలుపుకొని 2 లక్షల రూపాయల దాకా జీతం, అలవెన్సులు, ఇతరత్ర ఉండేటువంటివి, ఆయనకి సిబ్బంది, ఆయనకి మళ్ళీ సెక్యూరిటీ, ఇవన్నీ కలుపుకొని ఒక 10 లక్షల రూపాయలు రాష్ట్ర ప్రజల సొమ్ముని అప్పనంగా పొందుతున్నటువంటి తాటిపర్తి చంద్రశేఖర్ అనేటువంటి ఎమ్మెల్యే గారు జన సమీకరణ చేసి పార్టీ కార్యకర్తలు వీళ్ళతోటి బేగంపేట ఎయిర్పోర్ట్ నుంచి నాంపల్లి కోర్టు వరకు జగన్మోహన్ రెడ్డి శోభాయాత్రను జరపడానికి ఉద్యుక్తులయ్యారు. పొద్దున్నుంచి కూడా హల్చల్ అవే చేస్తున్నారు. ఇప్పుడు ఆ ఎమ్మెల్యే గారి మీద కూడా కేసులు ఉండేటువంటి అవకాశం ఉంది. ఎందుకంటే వారి అభిమానులు, వారు తీసుకొచ్చినటువంటి జనం, వీళ్ళందరూ కూడా అక్కడ చేసినటువంటి హల్చల్, అలాగే షో చేస్తున్నటువంటి పోస్టర్లు ఇవన్నీ కూడా చాలా అభ్యంతరకరంగా ఉన్నాయి. అలాగే వీసీ సజ్జనార్ గారు కూడా, పోలీస్ కమిషనర్ సజ్జనార్ గారు కూడా చాలా స్పష్టంగా ఒక నోటీస్ అయితే రిలీజ్ చేశారు. పోలీస్ అధికారుల మీద, ఆర్టీసీ డ్రైవర్ల మీద, ఉపాధ్యాయుల మీద, ప్రభుత్వ అధికారుల మీద ఎవరైనా జులుం ప్రదర్శించినా, వారి విధులకు ఆటంకం కలిగించిన కఠినమైనటువంటి చర్యలు తీసుకోవడం జరుగుతుంది, అందులో ఎటువంటి మొహమాటం లేదు అని చెప్పి చాలా స్పష్టంగా ఆయన, అంటే మేబీ ఇచ్చినటువంటిది ఈ పర్టికులర్ అంశానికి సంబంధించి కాదు, ఈ హెచ్చరిక ఇచ్చింది, దానికి సంబంధించి వేరే జరిగింది, దాని మీద డీటెయిల్గా మాట్లాడదాం. బట్ ఇక్కడ మాత్రం విధి నిర్వహణలో ఉన్న ప్రభుత్వ ఉద్యోగులపై దాడులు చేస్తే భారత న్యాయ సంహితలోని సెక్షన్ 221, 132, 121/1 సెక్షన్స్ ప్రకారం క్రిమినల్ కేసులు నమోదు చేయడం జరుగుతుంది. అలాగే వీళ్ళ మీద హిస్టరీ షీట్స్ కూడా తెరుస్తాము, ఒక్కసారి కేసు నమోదైతే భవిష్యత్ అంధకారం అయ్యే ప్రమాదం ఉందని కూడా తీవ్ర హెచ్చరిక జారీ చేశారు. అయితే ఈ నేపథ్యంలో మరి ఇంతమంది జన సమీకరణాన్ని కేవలం అక్రమాస్తుల కేసుల్లో ముద్దాయిగా ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి కోర్టుకి వెళ్ళడానికి, కోర్టుకి హాజరవ్వడానికి ఇంతమంది జనాన్ని, ఇంత మందని వేసుకుని కోర్టుకు వెళ్ళడం అంటే చట్టాలని ఉల్లంఘించడమే, అలాగే ఇచ్చినటువంటి ఆదేశాలను ఉల్లంఘించడమే అవుతుంది. దీంతో జన సమీకరణ పక్క రాష్ట్రం నుంచి చేసుకొచ్చి ఇక్కడ ఈ శాంతి భద్రతల సమస్యలు సృష్టించేటువంటి విధంగా వాళ్ళు చేసేటువంటి చిత్ర విచిత్ర విన్యాసాలతోటి ఇబ్బంది పెడుతున్నారు. కాబట్టి ఎమ్మెల్యే తాటిపర్తి చంద్రశేఖర్ మీద జగన్మోహన్ రెడ్డి గారి కోర్టు యాత్రకి సంబంధించి కేసు నమోదయ్యే అవకాశం ఉంది అని న్యాయ నిపుణులు చెప్తున్నారు. సో మొత్తానికి ఏదైతే అనుకున్నామో, నేను వెళ్తున్నాను మీరందరూ కూడా రావాలి అంటూ IT wing వాళ్ళు పోస్ట్ పెట్టడం, దానికి తగ్గట్టుగా జగన్మోహన్ రెడ్డి గారి అభిమానులు, కార్యకర్తలు అక్కడి నుంచి ఆంధ్రప్రదేశ్ నుంచి నిన్నటికే బయలుదేరి ఇక్కడికి రావడం, ఇక్కడే మకాం వేసి పొద్దున్న తెల్లవారుజాము నుంచి కూడా బేగంపేట ఎయిర్పోర్ట్ నుంచి నాంపల్లి కోర్టు వరకు పోలీసుల్ని ఎలా ఇబ్బంది పెట్టాలి, ఇబ్బందికి గురి చేసి ఎలాగైనా సరే జగన్మోహన్ రెడ్డి గారికి వ్యక్తిగత హాజరు నుంచి మినహాయింపు కోర్టులో ఇప్పించాలనేటువంటి దాని మీదే ప్రధానంగా టార్గెట్ చేశారని తెలుస్తోంది. సో చూద్దాం, ఇంకా కోర్టులో ఉంటారు, కోర్టు నుంచి వచ్చిన తర్వాత ఏం జరుగుతుంది, ఏ అప్డేట్స్ వస్తాయనేది let's wait. For more updates keep watching the Bird Media.